రక్షింపబడుచున్న పాపికి దేవుని శక్తి అయ్యున్నది. రక్షింపబడుచున్న పాపికి దేవుని శక్తి అయ్యున్నది. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలము. నీ సిలువలో కాచినట్టి విలువైన రక్తములను, నీ సిలువలో కాచినట్టి విలువైన రక్తములను పరమ పవన కడుగుము, పవిత్రపరచుము పాపిని. పరమ నీ రక్తమే నా బలము. కుక్కవలె తిరిగిన నన్ను తెచ్చుకొంటివి, ప్రేమ నీకే స్తోత్రము, స్తోత్రము. నీ రక్తమే నా బలము. హరించు సైతాను దుర్మాడేది, దుర్మాడేది నీ రక్తమే, శుద్ధీకరించు నీ రక్తమే నా బలము. మహిమ ఘనతయు యుగ యుగములకును.
ఇప్పుడు ఒకరికంటే ఒకడు ముందుగా తన మట్టుకు తాను భోజనం చేయుచున్నాడు. ఇందువలన ఒకడు ఆకలిగొనును, మరి ఒకడు మత్తుడగును. ఇదేమి అన్నపానములు పుచ్చుకొనుటకు మీకు ఇండ్లు లేవా? దేవుని సంఘమును తిరస్కరించి పేదలను సిగ్గుపరచుదురా? మీతో ఏమి చెప్పుదును? దీన్ని గురించి మిమ్మల్ని మెచ్చుదునా? మెచ్చను. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి యగును. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ప్రభువు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువల్లనే మీలో అనేకులు బలహీనులు రోగులై ఉన్నారు, చాలా మంది నిద్రించుచున్నారు. అయితే మనలను మనమే విమర్శించుకుని ఎడల తీర్పు పొందకపోదుము. మనము శిక్షావిధి కలగకుండునట్లు ప్రభు చేత శిక్షించబడుచున్నాము. కాబట్టి నా సహోదరులారా, భోజనం చేయుటకు మీరు కూడి వచ్చినప్పుడు ఒకరి కొరకు ఒకడు కనిపెట్టుకుని ఉండుడి. మీరు కూడి వచ్చుట శిక్షావిధికి కారణము కాకుండానట్లు ఎవడైనను ఆకలిగొని ఎడల తన ఇంటనే భోజనం చేయవలెను. నేను వచ్చినప్పుడు మిగిలిన సంగతులను క్రమపరుతును. ప్రతి ఒక్కరూ పరిశీలన చేసుకోండి. ఎవరికి వాళ్ళు ఈ నెలలో మీరు ఎలా బ్రతికారో, ఎన్నిసార్లు సనిగారో, ఎన్నిసార్లు గొనిగారో, ఎన్నిసార్లు బూతులాడారో, ఎన్నిసార్లు కపట ప్రేమ చూపించారు, ఎన్నిసార్లు దేవునికి విరుద్ధమైనవి చేశారో, ఎన్నిసార్లు దేవుడిని బాధ పెట్టారో, ఇవన్నీ కూడా మనం పరిశీలన చేసుకోవాలి. క్షమించమని అడగాలి, దిద్దుబాటు చేసుకోవాలి. దేవుని యొక్క బల్ల తీసుకున్నప్పుడు దిద్దుబాటు చాలా అవసరం.
దిద్దుబాటు లేకుండా, పశ్చాత్తాపం లేకుండా దేవుడి బల్ల మనం అసలు తీసుకోకూడదు. అది నీకు పని చేయాలంటే దేవుని యొక్క రక్తము శరీరముని మనం తీసుకుంటున్నాం, అది మనలో పని చేయాలంటే మనం దిద్దుబాటుతో, ప్రభా నేను పాపినయ్యా, అసలు ఆయన ఎందుకు రక్తం కార్చాడు మన కోసం మనం జ్ఞాపకం చేసుకోవాలండి. మన కోసం కనీసం 100 రూపాయలు ఇచ్చేవాళ్ళు కూడా లేరు ఈ రోజుల్లో, కానీ ఆయన ప్రాణమనే ఇచ్చేశాడు కదా. అలాంటి దేవుడిని ప్రాణానికి విలువ లేదా ఈరోజు? సినిమాల కోసం, డబ్బుల కోసం, త్రాగుడు కోసం, వ్యతిరేకమైన క్రియల కోసం దేవుడు రక్తాన్ని కాళ్ళతో తొక్కేస్తున్నారు ఈ రోజున. అబద్ధం ఆడడానికి భయం లేదు, మోసం చేయడానికి భయం లేదు. చిన్న పరిశీలన చేసుకోండి. అపవిత్రమైన ఆలోచనలు కలిగి ఉంటున్నారు చాలామంది, అపవిత్రమైన తలంపులు, అపవిత్రమైన పనులు, అపవిత్రమైన చూపులు. నీ కళ్ళు అపవిత్రపరచబడుతున్నాయి, నీ చెవులు అపవిత్రపరచబడుతున్నాయి, చెడ్డ మాటలు. యవనస్తులైన బిడ్డలు, మీ తలంపులు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, మీ ఆలోచనలు జాగ్రత్తగా చూసుకోవాలి, మీ చూపులు జాగ్రత్తగా ఉన్నాయా, మీ శరీరము జాగ్రత్తగా చూసుకోవాలి, పరిశుద్ధపరచబడాలి. 3 రోజులు ఉపవాసం ఉండాలి. దేవుని శరీరానికి సిద్ధపడే ముందు నీ శరీరాన్ని నలగొట్టుకోవాలి. ముందు ఫుల్గా దానికి పెట్టేసేసి బాగా తినేసి పడుకొని కాదు తీసుకోవడానికి. నీకు ఆరోగ్యం ఉండాలంటే, దీవెనకరంగా ఉండాలంటే, దేవుని యొక్క రక్తము శరీరం నీలో పనిచేయాలంటే నీ శరీరాన్ని ముందు తిని. ప్రభు అయిన యేసు తను అప్పగించబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకే దీనిని చేయుడని చెప్పెను. శరీరము కొరకు ప్రార్థన చేద్దాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ రొట్టెలు నీ శరీరంగా మార్చండి, పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి, మా సంఘానికి దయచేయండి నాయన, స్థిరపరచండి నాయన. ఇక్కడ ఉన్న ప్రతి బిడలకు కూడా దాన్ని ఆశీర్వదించి మరి అది వాగ్దానం స్వతంత్రించుకునే కృప దయచేయండి. దీన్ని విరుస్తుండగా మమ్మల్ని కూడా మీరు విరిచి నీ బిడ్డల కొరకు నీ రాజ్యంలో సిద్ధపడను ఆ యొక్క ప్రవర్తన మాకు దయచేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
మీరు ఈ రొట్టెను తిని పాత్రలో త్రాగినప్పుడల్లా ప్రభు. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము క్రొత్త నిబంధన, మీరు దీనిలోంది త్రాగినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను.
దేవుని యొక్క రక్తము కొరకు కూడా ప్రార్థన చేద్దాం. మహోన్నతుడైన దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. తండ్రి, ఈ ద్రాక్షారసాన్ని రక్తంగా మార్చండి, పరిశుద్ధపరచండి నాయన, పవిత్రపరచండి తండ్రి. తండ్రి, మేము దీన్ని తీసుకొని చుండగా మాలో మీరు, మీలో మేము ఐక్యమయ్యే అనుభవాలు మాకు దయచేయండి. దేవుని భయము కలిగి నిత్యము ప్రవర్తించాలి నాయన, అటువంటి సిద్ధపాటు మాకు దయచేయండి. తినుచున్న తాగుచున్న ప్రతి బిడ్డలకి దీర్ఘశక్తి ఆరోగ్యాన్ని మీరు దయచేయండి. నేను రాకడలో నాయన నిలవబడడానికి మాకు అర్హత దయచేయండి నాయన. ఎక్కడ విడవబడకుండా, ఎక్కడ తప్పిపోకుండా, ఎక్కడ జారిపోకుండా నాయన మమ్మల్ని నాయన నీ కంచి వేసి మీరు సరిచేసి మీ రాజ్యములో నాయన చేర్చుకునే వరకు మీ శరీరాన్ని రక్తాన్ని మేము తీసుకొని చుండగా మమ్మల్ని బలపరచమని, మమ్మల్ని ఆశీర్వదించమని యేసు రక్తాన్ని ప్రోక్షిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
అందరికీ అందరూ చేరుతూ ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. బయట భయంకరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ మరి ఏపీ అంతా కూడా భయంకరమైన వాన వర్షాలు ప్రభా, మరి రాకపోకలు చాలా అభ్యంతరకరంగా ఉన్నా మమ్మల్ని ఎంత క్షేమంగా నడిపించారు తండ్రి, స్తోత్రాలు. ఇది ఎంత గొప్ప దేవుడు నాయన, ఎంత గొప్ప ప్రేమయ్యా. మేము నీ సన్నిధికి రావడం ఎంతో గొప్ప ధన్యత తండ్రి. మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు నీ బల్లలో పాలు పంపులు పొందే భాగ్యాన్ని ఇచ్చారు, నీకు స్తోత్రాలయ్యా. క్షేమకరంగా తీసుకొచ్చారు, స్తోత్రాలు. ఆరోగ్యంగా ఉంచారు, స్తోత్రాలు. ఆరోగ్యంగా ఉంచబోతున్నారు, స్తోత్రాలయ్యా. తండ్రి, ఈ నెల అంతా కూడా నాయన, ఈ మొదటి రోజు నీ సన్నిధిలో ఉన్నాం. ఈ నెల సెప్టెంబర్ మాసం అంతా కూడా నీ సన్నిధి మాతో ఉంచండి. మా పని పాటలు, ఉద్యోగ వ్యాపారాల్లో తండ్రి, బయటకు వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు నాయన నీ కాపుదల, భద్రత, సంరక్షణ మాకు దయచేయండి. ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డల్ని కూడా నిండారుగా దీవించండి నాయన. ఎవరికి అన్యాయం చేసే దేవుడు కాదు నాయన. ఎవరి వారి క్రియలు చొప్పున వారికి ప్రతిఫలం ఇస్తానన్నావయ్యా. ఎవరి వారి జీతం నా దగ్గర సిద్ధపరచబడి ఉంది అన్నావయ్యా. తండ్రి, మేము ఎంత ప్రయాసపడుతున్నామో, ఎంత ప్రార్థన చేస్తున్నామో, ఎంత పరిచర్య చేస్తున్నామో, ఎంత దేవుడి కొరకు ఖర్చు పెడుతున్నామో, ఎంతగా దేవుడికి సమయాన్ని వెచ్చిస్తున్నామో, ప్రతి దానికి నువ్వు ప్రతిఫలం ఇచ్చే దేవుడివి తండ్రి. ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డలు వారు చేస్తున్న ప్రయాస, అందరూ ఇక్కడ పరిచర్య చేస్తేనే పని జరిగిద్ది నాయన. ఇది ఏ ఒక్కరి వల్ల కాదు తండ్రి. నిజంగా ఆ మనసును మా అందరికి ఇచ్చావు, అందుని బట్టి నీకు స్తోత్రాలు. ప్రతి ఒక్కరికి ఆ ప్రేమ ఇచ్చావు, నీకు స్తోత్రాలు. మా సంఘంలో అందరికీ ఆ మనసుని ఐక్యతని ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు. ఈ బల్లలో ఇలా ఉండినందుకు స్తోత్రాలు.
ఇక్కడ ఇంకా ప్రతి ఒక్కరిని దీవించండి, ఆరోగ్యవంతులుగా ఆశీర్వదించండి. ఆరోగ్య విషయంలో, ఆత్మీయ విషయాల్లో, ప్రభా మరి భౌతిక విషయాల్లో, మరి పర సంబంధమైన విషయాల్లో, అన్ని విషయాల్లో కూడా దీవెనకరంగా ఉండాలి. ఎవరి దగ్గర చేయి చాపకూడదు. ఒకరికి ఇచ్చే స్థాయిలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు నిలబెట్టమని ప్రార్థిస్తున్నాం. ఇంకా ఏం సరి చేసుకోవాలో సరి చేసుకునే మనసు మాకు ప్రతిదినము దిద్దుబాటు కలిగిన మనసును మాకు దయచేయమని యేసు నామములో ఈ కార్యక్రమాన్ని దీవిస్తూ, రాబోయే కాలంలో ఇంకా అనేక మందిగా ఇక్కడ చేర్చబడినట్లు, అనేక మంది రక్షించబడినట్లు, సమస్త జనులకు నా మందిరం ప్రార్థనా మందిరం అన్నావు ప్రభా, సమస్త జనులను ఇక్కడికి తీసుకురండి. మేము కొద్ది మందిగా ఉన్నాం తండ్రి, మీరే అందరినీ నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
సంహారదూత నన్ను దాటిపోయే, మార్చినాడు, మారాను మధురముగా మార్చినాడు, బండను పగలగొట్టి దాహం తీర్చెను.
ప్రతి ఒక్కరి చేతుల్లో బైబిల్ ఉండాలి.
నా సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూత, సంహారదూత నన్ను దాటిపోయే. అరణ్య జీవితమున యేసునాథుడు ప్రతి దినము నూతన మన్నా నాకు ఇచ్చెను, ప్రతి దినము నూతన మన్నా నాకు ఇచ్చెను. నా సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే. హల్లెలూయా, నా రక్షణ యేసయ్యా, హల్లెలూయా. నా సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే.
హల్లెలూయా, స్తోత్రం.
మా దయచేసి గమనించండి, చీరలు మరి బట్టలు ఈ నెలకు ఓకే, వచ్చే నెల మాత్రం వేరే చీర కట్టుకోవాలి ప్రశాంతి గారు. అది ఇంకా అనుమతించబడదు. అంటే ఏం కాదు, మనకి కొన్ని దేవుడిచ్చిన క్రమం పాటిస్తే మంచిది. కొంతమంది అంచు చీరలు కట్టుకుంటున్నారు, దయచేసి కట్టుకురావద్దు. దేవుడు ఖచ్చితంగా చూపించాడు 2 సంవత్సరాల క్రితం. ఓన్లీ వైట్, దాని వైట్.
కూర అంటే కొంచెం వచ్చేస్తుందంట పైకి.
బయటకంటే వచ్చేస్తుంది పులుసు, కొద్ది ప్లేట్ కంటకుండా ఇయ్యి.
పెద్దవి పెట్టలేతే.
ఈ చిన్నపిల్లలకి ఇచ్చే.
ఇవన్నీ
మీ దగ్గర వస్తుంది. మనకి ఎవరి భయము లేదు మనకి.